Millet Mallows Changing the way world eats by Tenali Double Horse చాలా బాగుంది అసలుకు యూజువల్ లోకేష్ కనగరాజ్ ఫిల్మ్లా ఉంది ఆ నెగటివ్ సీన్స్ లాస్ట్ క్లైమాక్స్ పోస్ట్ గ్రేడ్ సీన్ చాలా బాగున్నాయి పచ్చే గుద్దోళి పెన్ సినిమా నాగార్జున యాక్టింగ్ ఎలా ఉంది ఓ నాగార్జున యాక్టింగ్ మధ్యలో కేమియో రోల్స్ చాలా బాగున్నాయి చాలా లేపేసింది సినిమా లాస్ట్ కి టూ గుడ్ టూ గుడ్ మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది అండ్రో యాజ్ యూజువల్ కొట్టే మ్యూజిక్ కొంచెం నార్మల్ గా తలైవ తాండవం అమీర్ఖాన్ అదూర్స్ ఇక వీళ్ళందర్నీ చేసిన లోకేష్ కనుక అయితే వేరే ఎవరు ఉందన్న ఎగ్జాంపుల్ అంటే మన హైదరాబాద్కి వచ్చి దమ్మిగా నీట్ అయిపోంటారంటే అది సినిమా దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు ఎందుకంటే ఇక మనం చెప్పింది కదా ఆడికిచ్చిన ఫ్రీడమ్ లో ఆడు ఎంత ఎరగదిగా అంత ఇది వేసింది నీట్ అయితే ఏదో ఉంది సినిమా అయితే నాగార్జున అన్నా కూలీ ఎలా అన్న సూపర్ ఉందన్న పాతది కూలీ సినిమా ఎట్లా ఉందో దానికన్నా ఇంకా సూపర్ ఉంది ఆయన ఇచ్చిన ఫైట్స్ కి అది బాగుంది అన్న సూర్యచింది నాగర్జున యాక్టింగ్ ఎలా ఉంది బాగుంది అన్న నాగర్జున ఫస్ట్ టైం విలన్ గారు తీశాడు సూపర్ తీశారు నాగార్జున గారు మంచిగా ఉంది సాంగ్స్ ఎలా ఉన్నాయి బాగున్నాయండి చూడండి ఒకసారి చూసినాగా తెలుస్తుంది చాలా బాగుంది ఇట్స్ A గుడ్ స్టోరీ నాగర్జున యాక్టింగ్ ఎలా ఉంది హిస్ ఎక్సలెంట్ బాగుంది ఎలా ఉంది అప్పటి సంగీతం బాగుంది మోనికా ఓ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ అంత బాగుంది థ్యాంక్ యూ ఉంది కొట్టాడు ఇప్పటి నాగార్జున్ అయితే ఎవరు చూపట్లేదు ఆ రేంజ్ లో చూపెట్టి బాగుంది నాగార్జున్ అయితే నెగిటివ్ రోల్ అయితే చాలా బాగున్నారు బాగుంది సూపర్ ఉంది ఇండియన్ సినిమా నాకు తెలిసి ఇయర్ వచ్చిన ఏ సినిమా కూడా సగ్గా వాళ్ళే వైట్ అండ్ వైట్ సంతాప సహబా వచ్చినట్టు అనిపించింది ఫస్ట్ టైం నాకు తెలిసి సెవెన్ ట్వంటీ షోకి వచ్చినాయి ఇప్పటిదాకా దేనికి ఓలే ఎందుకంటే పొద్దు పొద్దునే పోయి ఎందుకు లేదు చూడని అనుకుంటా కానీ ఫస్ట్ టైం ఏదో రజనీకాంత్ గారు చేసిన సినిమా కదా అని చెప్పి వచ్చినాను డిజాస్టర్ ఐ థింక్ గాన్ ఇయర్ మొత్తం గాన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండస్ట్రీలో ఎట్లా అంటే స్టార్స్కి వీటికి వే వేటేజ్ ఇస్తున్నాం కానీ కొత్త రైటర్స్ కానీ వాళ్ళకి ఇస్తలేము అసలు ఇంపార్టెన్స్ ఇస్తలేము రైటర్స్కి వాళ్ళు చేసే వర్క్స్కి ఐ థింక్ ఇప్పటిదాకా వచ్చిన వాటి నుంచి కుబేరా ఇస్ సమ్ వాట్ బెటర్ అబ్బా అమాంగ్ ఆల్ ది అదర్ స్టార్ మూవీస్ స్టార్ డైరెక్టర్స్ ఇవన్నీ నమ్మే వాళ్ళు ఐ థింక్ రైటర్స్ని ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసి బెటర్ రైటింగ్ తోటి వస్తేనే బెటర్ ఇఫ్ నాట్ గాన్ దిస్ ఇయర్ ఎట్లయినా పోయింది ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా చూడాలి థ్యాంక్ యూ అయితే మూవీ వస్తాయి బ్రో హైప్లెనా సూపర్ ఉంది బ్రో నాగార్జున ఎంట్రీ సూపర్ బ్రో మళ్ళీ మనమొదుడు మళ్ళీ వచ్చాడు బ్రో సూపర్ అసలు రజనీకాంత్ స్వాక్ సాగు కొట్టాడు బ్రో మ్యూజిక్ ఎలా ఉంది మ్యూజిక్ అన్ని చెప్పలేదు పోన కాదు అసలు అసలు అరస్తేనే ఉన్నాం బ్రో అసలు ఒక్కొక్కరు ఎంట్రీకి మినిమం పది నిమిషాలు అరుపులు సస్పెన్సెస్ రా రోడ్ సపెన్సర్ బ్రో నైలాస్ అయితే వేరే లెవెల్ బ్రో అసలు హస్ట్ ఆఫ్ సెకండ్ ఆ బాగుందా ఫస్ట్ హాఫ్ అలా ప్లాట్ లో విజయగడతాడు బ్రో సెకండ్ హాఫ్ మైండ్ పోయింది ఇంకా ఓకే ఓరల్ బాగుంది ఆ బాగుంది బ్రో డెఫినెట్ మినిమమ్ థౌసండ్ క్లోజ్ క్యాక్ట్ చేస్తుంది ఆయన ఒక చంద్ర ఆయన ఒక రూపం ఆ ఆ భయ్యా రజనీకాంత్ చేసే ఏ సినిమా ఆయన కానీ అదొక రికార్డు అదొక మా అంతే ఆ సినిమా ఏ ఉంటార భయ ఏ ఉంటాయి కూలీలు అయితే భయ ఈ సినిమాను పొడుక్కొని మరీ డ్యాన్స్ చేస్తున్నాడు పోయా రౌండ్ గా బాబా రజనీకాంత్ అన్న చేసి యాక్టింగ్ కానీ ఆ డైలాగులు కానీ చాలిపోయా దీంతో నా జన్మ అంతే దైపోయింది తెలివిలో నాగార్జున నాగార్జున వస్తాం అవసరం నాగార్జున అయా నాగార్జున గారు అయా మీరు ఎలన్గానే చేస్తారు బా ఏంది పోయా మీరు ఒక డాను మీరు ఒక రౌడీ ఆయన ఒక గెలని ఎత్తే నాగార్జున ఏంది పోయా ఆయన ఎలన్గా చేస్తాడు పోయా బాబా ఏం చేశాడు పోయా నాగార్జున ఉప్పేంద్ర ఎవరైనా అమీర్ ఖాన్ ఆయన పక్క ఆయన ఉన్నాడు ఆయన పేరు సూర్యాలు అనుకుంటాడు అందరూ ఎవరెవరికి తగ్గట్టు చెప్పి చెప్పారు ఎవరెవరు తగ్గట్ట వాళ్ళకి బీజిఎం అయితే అదిరిపోయింది అనిరుద్ధన్నా అన్న ఆ మ్యూజిక్ ఏందన్న కొట్టడం పిచ్చి కుక్కనే గజ్జి కుక్కని కొట్టినట్టు ఏందన్న మ్యూజిక్ కొట్టి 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 కుమ్మి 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 తోసేవన్నా బాబా ఏమన్నా ఆ బీజియం మాత్రం వేరే అదిరిపోయినాయి అంటే ఎవరో కేవలం తగ్గట్టు వాళ్ళు అయితే ఇంకా చేశారు ఇచ్చి పడేశారు అంతే అయ్యా కొడతా అన్న ఎయిట్ ఇయర్స్ నా దగ్గర ఉండి నన్నే మోసం చేస్తావన్నట్టు నా దగ్గర నాగార్జున సైమన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని రూల్ చేసే విలన్ ఎవరైనా ఉన్నారంటే అది నాగార్జునే నాగార్జున మించిన ఇండియాలో లేడు ఎవరి డబ్బు సొత్తు కాదు టాలెంట్ లోకేష్ అనే సినిమాలో ఉంటుంది వైలెంట్ అన్నట్టు ఇచ్చి పడేశాడు నాగార్జున గారి క్యారెక్టర్ వేరే లెవెల్ బీజేపీ బీజేపీ అనురుద్ధి లేకపోతే ఒక మానగరం లేదు ఒక ఖైదీ లేదు ఒక మాస్టర్ ఒక విక్రమ్ ఒక లియో ఈ మూవీస్ ఏవలేవు ఈ కూలీ కూడా ఉన్నదాని లేకపోతే ఆయన ఫిఫ్టీ పర్సెంట్ లోకేష్ కనకరాజు మూవీ అంటేనే స్టార్ట్ అయిన నుండి ఎండ్ అయిన వరకు బీజిఎం ఉంటుంది ఆ బీజియం ఇచ్చి పడేశాడు లోకేష్ కనకరాజ్కి అనిరుద్ధి ఒక రైట్ హ్యాండ్ లాంటి ఒక గుండెకాయ అనిరుద్ధి లోకేష్ కనకరాజుకింగ్ రజనీకాంత్ గారి యాక్టింగ్ గురించి మనం ఏం చెప్తే ఒక భాష ఒక వింటేజ్ రజనీకాంత్ నుంచి చూస్తాం వేరే లెవెల్ వింటేజ్ రజని ఉపేంద్ర గారి క్యారెక్టర్ చెప్పాలంటే ఆయన క్యారెక్టర్ వేరే ఉపేంద్ర గారు గాడ్ ఇస్ గ్రేట్ ఉపేంద్ర ఇస్ గ్రేట్ సూపర్ స్టార్ రజనీకాంత్ ఏం సినిమానా ఏముందని యాక్టింగ్ మాత్రం కూలీలో మాత్రం ఇచ్చి పడేసింది మన రజన్ సార్ అరే జం అసలు ఫైట్స్ చూస్తున్నా ఇచ్చి ఇచ్చి పడేసిండు అంటే ఫైట్స్ ఈ ఏజ్ లో కూడా ఫైట్స్ ఎట్లా చేస్తున్నా అంటే అసలు మాకు అసలు ఊహించుకోము అంత బాగా చేశారు రజనీకాథ్ గారు నిజంగా చెప్తున్నా ఈ సినిమాలో అనుఫ్ ఈ సినిమా పెద్ద పిల్లర్ అని చెప్పొచ్చు మ్యూజిక్ కి చాలా బాగా కొట్టింది మ్యూజిక్ మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు ఇంకోటి చెప్పాలన్నా మన ఇక్కడ ఉపేంద్ర గారు ఇక్కడ విలన్ యాక్టింగ్ చాలా బాగా చేసిండు అంటే ఉపేంద్ర గారు గారు సారీ మన ఇక్కడ మన ఆమిర్ ఖాన్ గారు కానీ ప్రతి ఒక్క యాక్టర్స్లో చాలా బాగా చేశారు అంటే ఎవరు కూడా తగ్గకుండా ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా బాగా చేశారు ఈ సినిమా పెద్ద బ్లాక్ బాస్ అని చెప్పొచ్చు అంటే చిన్న ఇది ఒక పెద్ద సినిమా ఒక మళ్ళీ ఒక మన ఒక చంద్రముఖి కానీ ఒక అరుణాచలం కానీ ఒక నరసింహ కానీ అలాంటి సినిమా ఎంత ఎంజాయ్ చేస్తామో మళ్ళా రజన్కాంత్ సినిమా అంత ఎంజాయ్ చేస్తాం మేము చెప్పండి ఇక్కడ పెద్ద సక్సెస్ఫుల్ అయిందని మన నాగార్జున గారు అంటే అసలు హీరో నుంచి మనకు ఒక విలన్ యాక్టింగ్ ఎలా చేస్తారు అనుకున్నాను చాలా మంది అన్నా ఎప్తున్నా నాగార్జున సార్ నిజంగా చెప్తున్నా నీ యాక్టింగ్ ఇరిగా అన్న అంటే అసలు ఊహించుకో ఒక డబుల్ ఒక ట్రిపుల్ వెళ్ళిపోయింది ఒక యాక్టింగ్ లో విలన్ యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసినా నీ యాక్టింగ్ మాత్రం

iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.